Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఎంతో క్రంచీగా ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే టమోటా చిప్స్ని ఎంతో క్రంచీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దాదాపు ఒక 10 to 15 days వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా టమోటా చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజ్ టమోటాల్ని 3 తీసుకున్నానండి. మీరు పెద్దవైతే 2 తీసుకోండి, మీడియం సైజ్ టమోటాలు అయితే 3 తీసుకొని వీటిని బాగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని ఒక బౌల్లోకి ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. ఎక్కడైనా మనకు టమోటాలు అనేది గ్రైండ్ కాకుండా ఉంటాయి కదా, సో అది ఈజీగా మనకు ఫిల్టర్ అయిపోతుంది. ఇలా టమోటా ప్యూరీని ఇలా ఫిల్టర్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. మీరు తీసుకుండే టమోటాని బట్టి గోధుమ పిండి అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇక్కడ నేను తీసుకున్న టమోటా ప్యూరీకి ఇక్కడైతే 2 కప్పుల వరకు గోధుమ పిండి సరిపోతుంది. ఇలా గోధుమ పిండి వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మామూలుగా మనం చపాతి పిండిని ఎలా అయితే సాఫ్ట్గా తడుపుకుంటామో అలా సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా చేతికి అస్సలు అంటుకోకూడదు. ఇప్పుడు కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందామండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాం. రిమైనింగ్ పిండిని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఫ్లాట్గా ఉన్న పీటని తీసుకొని మనం పొడి పిండిని తీసుకున్న తర్వాత మామూలుగా మనం చపాతీని ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా పెద్దగా రోల్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో పిండి యూజ్ చేస్తూ ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్తో ఇలా హోల్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఒక పిజ్జా కట్టర్తో కానీ ఒక నైఫ్తో కానీ ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. సైడ్స్ మొత్తం 4 సైడ్స్. ఇలా 4 సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టు పొడువుగా కట్ చేసుకోవాలి.
ఇలా పొడుగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నానండి ఈ టమోటా చిప్స్ అనేది. మీరు కావాలంటే రెక్టాంగులర్ షేప్లో అయినా, లేకపోతే స్క్వేర్ షేప్లో అయినా, లేకపోతే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డౌతో మాత్రం ఇలా పొడుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలా వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ అనేది హీట్ చేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటా చిప్స్ని వేసేసుకొని కొంచెం క్రిస్పీగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో క్రంచీగా ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ టమోటా చిప్స్ అనేది. దాదాపు ఒక 10 to 15 days వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ టమోటా చిప్సే కాకుండా మన ఛానల్లో బనానా చిప్స్ అలాగే మరికొన్ని డిఫరెంట్ స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా కొంచెం క్రిస్పీగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చాలా ఈజీగా ఎంతో క్రంచీగా ఎంతో క్రిస్పీగా ఉంటాయండి ఈ టమోటా చిప్స్ అనేది. ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని కొంచెం స్పైసీగానే యాడ్ చేసుకుందామండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు chaat masala, half tablespoon red chilli powder, తగినంత ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ వస్తుంది కదా, ఆమ్చూర్ పౌడర్ అనేది పూర్తిగా ఆప్షన్ అండి. మీరు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పొడిని మొత్తం మనం వీటిని స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో క్రంచీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి, ఎంతో స్పైసీగా కూడా ఉంటుంది. చూసారు కదండి, టమోటా చిప్స్ని ఎంతో క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇంట్లోనే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టమోటా చిప్స్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.